మాట్లాడింది మనం ఏమైనా దూరంగా కూర్చొని ప్రెస్ గ్యాలరీలో కూర్చొని విని రాసుకోవటం మినహా కనీసం మీడియాని దగ్గరకు కూడా రానివ్వని పరిస్థితులు మీరు అందరూ కూడా చూసాం. అదే సందర్భంలో కేంద్రం నుంచి రాష్ట్రం వరకు చూసినట్లయితే మీడియా మీద విపరీతమైన ఆంక్షలు కొనసాగాయి. కాసేపు మిత్రులందరూ సైలెంట్గా ఉండాలి, ప్లీజ్ కూర్చోవాలి. మనం ఈ మీటింగు ఏదో ఎమ్మెల్యేలని ఇందాక నేను చెప్పా, మంత్రుల్ని వాళ్ళని పిలిచి ఏదో ఒక తిరణాలో లేకపోతే ఒక మహానాడు లాంటిది కాదు ఇది. మన సమస్యలు ప్రధానంగా ఇందాక వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళాము. రానున్న 2 నెలల్లో ఇళ్ల స్థలాలు, జర్నలిస్టులకు సంబంధించినటువంటి అక్రిడేషన్లు, ఇప్పుడు కొత్తగా అనేక మంది ఈ ఫీల్డ్లోకి వచ్చారు. యూట్యూబర్స్ కాడి నుంచి, చిన్న పత్రికల కాడి నుంచి శాటిలైటు, డైలీ పేపర్లకు ఎటు అక్రిడేషన్లు వస్తాయి. చాలామంది స్వయం ఉపాధి ఈ వృత్తి మీద వ్యాపకం కానీ ప్రజాసేవ చేయాలనే తపంతో చాలామంది అష్ట కష్టాలు పడి యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇవన్నీ చిన్న చిన్న పత్రికలు నడుపుకుంటూ ఉన్నారు. అయితే వీటికి ప్రోత్సాహం చాలా తక్కువగా ఉంది. వీటి కోసం మనం గతంలో కూడా వివిధ రూపాల్లో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం. మన రాష్ట్ర కార్యదర్శి గారు, మన జనరల్ సెక్రటరీ గారు చెప్పారు, ఏది చేయడానికి కూడా ముందుకు రాని పరిస్థితి చూసాం. ఇక మనం 4 ఇయర్స్లో చూసినట్లయితే మీడియా మీద అనేక ఆంక్షలు, దాడులు. ఢిల్లీలో చూసినట్లయితే కొన్ని వెబ్సైట్ల మీద తీవ్రమైన నిర్బంధం కూడా మోపిన పరిస్థితుల్లో మనం వాటన్నిటి కూడా నిరసనలు కూడా, నిరసన కార్యక్రమాలు వివిధ రూపాల్లో ఆందోళనలు కూడా చేశాం. గడిచిన 5 ఏళ్లలో రాష్ట్ర కమిటీ పిలుపులు అనేక పిలుపులు ఇచ్చినాయి. ఆ పిలుపులన్నీ కూడా ఈ జిల్లాలో విజయవంతంగా మనం నిర్వహించాము. కలెక్టరేట్ వద్ద ఏటా 2-3 సార్లు ధర్నాలు, ప్రతి సమస్య మీద ధర్నాలు కూడా చేశాము. అధికారులకి రిప్రజెంటేషన్లు కూడా ఇచ్చాము. వెల్ఫేర్ కమిటీలు కొనసాగించాలని చెప్పేసి కూడా ఆందోళన చేశాము. అక్రిడేషన్లు గడువు ముగిసినాక కూడా మంజూరు చేయకపోతే వాటిని కూడా మంజూరు చేయాలని చెప్పేసి మనం మంత్రులకు కానీ అదేవిధంగా అధికారులకు కానీ తీసుకెళ్ళటం జరిగింది. ప్రస్తుతం చూసినట్లయితే హెల్త్ కార్డులు కానీ అక్రిడేషన్లు కానీ మనకి ఏవి కూడా లేవు. వాటి కోసం మనం ఇంటెన్సివ్గానే ఎప్పటికప్పుడు కార్యక్రమాలు చేపట్టాము. మీరు నియోజకవర్గ కేంద్రాల్లో కూడా అనేక కార్యక్రమాలు విజయవంతంగా చేపట్టారు. అందరం కూడా సమిష్టిగా ఫెడరేషన్ ఒక జర్నలిస్టుల సమస్యలపై నిరంతరం పోరాడుతుంది, వాళ్ళ కోసం కృషి చేస్తుందని చెప్పేసి ఒక సిగ్నల్ అధికారులకి, ప్రభుత్వాలకు కూడా ఇచ్చాం. ఈరోజు చూసినట్లయితే జిల్లాల నలుమూల నుంచి పెద్ద ఎత్తున మేము వరకు కొన్ని ప్రాంతాలకు వెళ్ళాం. నేను కానీ, నాగేశ్వరరావు కానీ, భక్తవత్సలం కానీ, మీరందరూ కూడా ఎంతో శ్రమించి ఒకరికొకళ్ళు ఐక్యంగా ఇంత దూరం వచ్చారు. వచ్చినందుకు మీ అందరికి కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనం రానున్న కాలం ఒక సవాళ్ళు, ఈ సవాళ్ళని మనం అధిగమించాలి. ఎందుకంటే ఇందాక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ వీళ్ళందరూ కూడా నియోజకవర్గాల నుంచి మాట్లాడిన ఎమ్మెల్యేలు కూడా అందరూ మాట్లాడారు. ఈ వేదిక నుంచి జర్నలిస్ట్ ఎజెండా అనేది ఒకటి స్పష్టంగా వెళ్ళింది. రానున్న 2 నెలల కాలంలో మనం ఎక్కడికెక్కడ అన్ని యూనియన్లకి అతీతంగా గతంలో మనం 2007లో జిల్లా కేంద్రంలో దాదాపు 200 మందికి జర్నలిస్టులకి అక్రిడేషన్ కార్డులతో పాటు ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చాం. ఆ రోజు చూసినట్లయితే డస్కుల్లో ఉండే వాళ్ళు కూడా ఈ ఇళ్ల స్థలాలు ఇప్పించడం జరిగింది. అక్కడ ఇందిరమ్మ కాలనీ అని ఉంది, దాన్ని ఆనుకొని కొన్ని అప్పుడు కలెక్టర్ దేవానంద్ గారు ఆయన ఒక సర్క్యులర్ కూడా జారీ చేశారు. ఈ జిల్లా కేంద్రంలో ఇళ్ల స్థలాలు ఇవ్వడంతో పాటు మండల కేంద్రాల్లో కూడా అందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి తహసీల్దార్లకు ఒక సర్క్యులర్ జారీ చేయించాము. అది మన ఫెడరేషన్ కృషి. దానివల్ల అనేక మండలాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో ఇళ్ల స్థలాలు కూడా ఇవ్వడం జరిగింది. అయితే గత 5 ఏళ్లలో చూసినట్లయితే ఆ ప్రక్రియ చాలా స్లోగా జరిగింది. రానున్న కాలంలో మనం దీన్ని మరింత వేగంగా ముందుకు తీసుకెళ్ళాలి. దానికోసం లిస్టులు కూడా మనం తయారు చేయాల్సిన అవసరం కూడా ఉంది. అదేవిధంగా అక్రిడేషన్ సంబంధించి అయిపోయింది. యూట్యూబర్స్ కూడా చాలామంది వచ్చారు. ఇందాక యూట్యూబ్ అసోసియేషన్ నుంచి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఒక మంత్రి ఒక ఉపసంఘాన్ని వేశారు. విధి విధానాలు తయారు చేస్తారు. యూట్యూబర్లు కూడా మనం అక్రిడేషన్లు ఇవ్వాలని చెప్పేసి ఈ మహాసభ నుంచి డిమాండ్ చేస్తున్నాము. వాళ్ళకు కూడా ఒక ప్రొసీజర్ పెట్టి చేయాల్సిన అవసరం ఉంది. ఇక మిగతా ఈ అటాక్స్ కమిటీస్ ఇవన్నీ కూడా కొనసాగించాలని చెప్పేసి మనం కోరుతున్నాము. ఫెడరేషన్ అనేది జర్నలిస్టుల సంక్షేమం కోసమే, జర్నలిస్టులకి ఏం జరిగినా కూడా అండగా ఉండటానికి మేము ఇక్కడి నుంచి మేమందరం కూడా మీకోసం అహర్నిశలు పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనం గడిచిన 5 ఏళ్లలో చూసినట్లయితే అనేక కార్యక్రమాలు రాష్ట్ర కేంద్రం పిలుపులతో పాటు జిల్లాలో ముందుకొచ్చిన సమస్యలు కూడా మనం పోరాడాం. సింగరాయకొండలో విలేకరుల మీద నిర్బంధం ప్రయోగించారు. ఆ నిర్బంధానికి దాన్ని అందరం కూడా అన్ని సంఘాలు మన సంఘాన్ని, మన సంఘం అవసరాన్ని గుర్తించి మన సంఘంలో కూడా లేరు వాళ్ళు వాస్తవానికి. అలాంటి పరిస్థితుల్లో కూడా మన సహకారాన్ని కోరినప్పుడు మనం అందరం కూడా కలిసి యూనియను, ఫెడరేషను, అన్ని సంఘాలు కలిసి ఆ సింగరాయకొండలో జరిగినటువంటి అక్కడ విలేకరులపై జరిగినటువంటి దాడులు కానీ, అక్రమ కేసులు కానీ ఆ రోజు వాటన్నిటికీ పోరాడి వాటిని ఎత్తేయడం జరిగింది. అలా విలేకరులకు ఏ సమస్య వచ్చినా కూడా వైద్యపరంగా, విద్యాపరంగా కానీ, అదేవిధంగా ఎడ్యుకేషన్ సంబంధించి కూడా ఫీజులు రాయితీలు ఇవ్వమని చెప్పేసి కలెక్టర్ గారికి మనం రిప్రజెంటేషన్ ఇస్తే వెంటనే DO ద్వారా సర్కులరు జారీ చేయడం జరిగింది. ఇలా ప్రతి చోట అదేవిధంగా మాతో పాటు మీరు నియోజకవర్గ కేంద్రాల్లో కూడా అనేక వెల్ఫేర్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నారు. కమిటీలు లోకల్గా ఉండే విలేకరులకి ఏది బాగలేకపోయినా, ఆరోగ్య సమస్యలు వచ్చినా, ఏ సమస్య వచ్చినా కూడా మన ఫెడరేషన్ సభ్యులు చేదోడు వాదోడుగా ఉంటున్నారు అన్ని చోట్ల. కనిగిరి కానీ, మార్కాపురం కానీ, దర్శి కొన్ని కేంద్రాల్లో మనం చాలా బలంగా ఉండి ముందుంటున్నాం. ఈరోజు చూసినట్లయితే ప్రకాశం జిల్లాలో మీరు ఎంత స్పందనతో ఈ మహాసభకి వచ్చారు. కాబట్టి ఇదే స్ఫూర్తితోటి, ఇదే ఐక్యతతోటి మనం భవిష్యత్తు ఎజెండా ఇందాక కొన్ని మనం తీర్మానాలు కూడా ఈ మహాసభలో ఆమోదించుకున్నాం. వాటన్నిటి కోసం, వాటన్నిటిని సాధించుకోవడానికి మనం ఐక్యంగా పనిచేయాలని చెప్పేసి కోరుతున్నాం. భవిష్యత్తు ఎజెండా ఒకటే, వీలైనంత త్వరగా అక్రిడేషన్లు అర్హులైన వాళ్ళందరికీ యూట్యూబర్లకు కూడా ఇవ్వాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా అక్రిడేషన్లు వచ్చినాక అక్రిడేషన్ ఉన్న ప్రతి జర్నలిస్ట్కి 3 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని చెప్పేసి ఈ మహాసభ నుంచి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. ఆ కార్యక్రమాన్ని, ఆ కర్తవ్యాన్ని మేమందరం కూడా ఐక్యంగా తీసుకొని ఆ ఎజెండాని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ, సమయం కూడా చాలా తక్కువగా ఉంది, మనం 3ంటికి హాల్ ఖాళీ చేయాలి కాబట్టి రాష్ట్ర అధ్యక్షులు కూడా మనం మాట్లాడతారు. రాష్ట్ర మహాసభ కూడా వచ్చే నెలలో
ఉత్సాహంగా ఘనంగా నిర్వహించుకున్నందుకు మీ అందరికీ, ముఖ్యంగా జిల్లా నాయకత్వానికి, వచ్చి ఈ సభల్ని జయప్రదం చేసిన మీ అందరికి కూడా ముందుగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. జిల్లాలో ఉండే అత్యధిక ఎమ్మెల్యేలు, జిల్లాలో ఉండే మంత్రి, వీరందరూ కూడా ఇక్కడికి వచ్చి సందేశం ఇవ్వడం అంటే అధికార యంత్రాంగంతో, రాజకీయ నాయకత్వంతో మీకున్న సంబంధాలు కూడా ఈ విషయం తెలియజేస్తూ ఉంది.
అలాగే మన ఫెడరేషన్కి, ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్కి అత్యంత యాక్టివ్గా పనిచేసేటటువంటి కొద్ది జిల్లాల్లో ఒంగోలు, ప్రకాశం జిల్లా కూడా ఒకటి. అందుకని మాకు విలువైనటువంటి ఇక్కడ ఈ జిల్లా యూనిట్ విలువైనటువంటి యూనిట్. మీ మహాసభలు ఒక కొత్త కార్యవర్గాన్ని ఎన్నుకొని రానున్న కాలంలో మరింత చురుగ్గా పనిచేసేదానికి ప్రయత్నం చేస్తాయని కోరుకుంటున్నాను. అంతేకాదు, మన రాష్ట్ర మహాసభలు వచ్చే నెల విశాఖపట్నంలో జరుగుతాయి. ఈ నెల 29వ తారీఖున మా కార్యవర్గ సమావేశం విశాఖపట్నంలో జరుగుతుంది. ఆ మహాసభకు సంబంధించిన ఏర్పాట్లు కూడా అక్కడ చూస్తాం. మీ అందరికి కూడా ఆ మహాసభకి ఆహ్వానం పలుకుతున్నాం. మీరు వచ్చి ఇక్కడ ఎట్లా జయప్రదం చేశారో రాష్ట్ర మహాసభలను కూడా జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. ఒక రెండు విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చి నేను ముగిస్తాను. మొదటి విషయం, భారతదేశంలో మన పత్రికా రంగం యొక్క పరిస్థితి. మనం జర్నలిస్టులుగా మన మండలాల్లో, మన జిల్లాలో, మన రాష్ట్రంలో ఉన్న పరిస్థితులే కాదు, దేశవ్యాప్తంగా మన దేశంలో ఉండేటటువంటి పరిస్థితులను కూడా మనం ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మీకు అందరికీ తెలుసు, ఇటీవల జర్నలిస్ట్స్ వితౌట్ బార్డర్ అనే ఒక సంస్థ ప్రతి సంవత్సరం ఏ దేశంలో పత్రికా స్వేచ్ఛ ఎలా ఉందో తెలియజేస్తూ ఒక నివేదిక విడుదల చేస్తుంది. ఈ సంవత్సరం కూడా నివేదిక విడుదల చేసింది. మొత్తం 180 దేశాలని అది సర్వే చేసి ఏ దేశంలో స్వేచ్ఛ అత్యధికంగా ఉంది, ఏ దేశంలో పత్రికా స్వేచ్ఛ లేకుండా ఉంది అనేది అది సర్వే చేస్తుంది. ఆ సర్వే రిపోర్ట్ ప్రకారం 180 దేశాల్లో భారతదేశం 151వ స్థానంలో ఉంది. అంటే పత్రికా స్వేచ్ఛ విషయంలో అత్యంత దారుణమైనటువంటి పరిస్థితులు మన భారతదేశంలో ఉన్నాయని చెప్పింది. మనందరం అనుకుంటాం, అదేంటి మనకు అంత స్వేచ్ఛ లేకపోవడం ఏంటి, రోజు కొన్ని వందల ఛానల్స్, ఇంకా కొన్ని వందల ట్యూబ్స్, యూట్యూబ్స్ లేదా మన సోషల్ మీడియా ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, చాలామంది చెప్తున్నారు కదా, అన్ని విషయాలు మనకు వస్తున్నాయి కదా అని. కానీ మనకు వచ్చేదంతా వాస్తవం కాదు. భారతదేశంలో ఉండేటటువంటి పత్రికల్లో, ముఖ్యమైన పెద్ద పత్రికల్లో, అలాగే ముఖ్యమైన ఛానల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అవన్నీ కూడా ఈ రోజున ప్రభుత్వానికి అమ్ముడుపోయినటువంటివి. ఏ ఛానల్ కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి ఈ రోజున లేదు. ఎవరైనా మాట్లాడితే ఆ ఛానల్ యొక్క రిజిస్ట్రేషన్ రద్దు చేయడము, వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్స్ ఇవ్వకపోవడము, ఇంకా వీలుంటే
ఇన్ఛార్జిగా ఉన్నారు వారు. అలాగే ప్రధాన కార్యదర్శిగా దాసరి సునీల్ గారు వార్తా ఒంగోలు ఎడిషన్ ఇన్ఛార్జిగా ఉన్నారు. వారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఉపాధ్యక్షులుగా ఓబుల శెట్టి రాధాకృష్ణ, వెలుగు పత్రిక. అలాగే మరొక ఉపాధ్యక్షులుగా చీఫ్ ఎడిటర్ చింతలపూడి వాసు. వీరు బాధ్యతల నుంచి రిలీవ్ అవుతున్నారు. కొత్త నూతన కార్యవర్గానికి ఒకసారి మీ చప్పట్ల ద్వారా హర్షామోదాలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఇప్పటి వరకు నాయకత్వం వహించిన అందరికీ కూడా సన్మాన కార్యక్రమం ఉంటుంది. మన రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి గారు, ఇతర యూనియన్ నాయకులందరినీ కూడా మనం.
I start my day in silence. Where are my slippers? Where's my notebook? My dreams, write them down. Write down your dreams. Write down your dreams. Don't forget to write down your dreams.
More silence, more silence. And now it's time to go. My journey to where I'm going is steady and still silent. I gather my belongings and my clothes, my garments, my gloves, my socks, my heels, and I put them together in a way that I'm telling a story with my appearance. The silence starts to break. I start to sing to myself, engage how I feel. I put my clothes on. In still, more silence, more silence. Where's my water? Drink plenty of water. Be fluid, be one with water, be one with air. Preparing myself for the adventure, for the purpose of music, for the sound to grow within my belly. I am ready to start my day. I let my vocals carry me to the next moment.
ఆడపిల్లే ఆశపడ్డాను. బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందెనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.